టీవీజేఏసీ స్టేట్ కో చైర్మన్, మా పెద్దలు గౌరవనీయులు చైర్మన్, కన్వీనర్ గారు, సీనియర్లు మాట్లాడినవి అన్ని 100% కరెక్ట్. ప్రతి సబ్స్టేషన్ల కానీ, ప్రతి పోల్ టు పోల్ కానీ వర్క్ చేసేది ఆర్టిజన్. గత ప్రభుత్వం మోసం చేయడం జరిగినది. ఈ ప్రభుత్వంలో పలు దఫాదఫాలుగా వినతి పత్రాలు ఇవ్వడం కూడా జరిగినది. మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి పాదయాత్ర చేసేటప్పుడు భట్టి విక్రమార్క సార్ గారికి కూడా ఇవ్వడం జరిగినది. కానీ సబ్స్టేషన్లు పెరిగినాయి, వర్కర్లు పెరగలేదు. మాకు ఒక న్యాయం అవుతుంది, వాళ్ళకు ఒక న్యాయం అవుతుంది. ఆర్టిజన్లు చనిపోతే వాళ్ళ కుటుంబంలో జాబు బీటెక్, ఎంటెక్ చేసినా కానీ గ్రేడ్ 4 జాబ్ చేయమని ఉన్నారు. మాకు ఇదెక్కడే అన్యాయం అని అడిగితే, మాకు నిన్న టీవీజేఏసీ ఏర్పడి 5 నెలలు కావస్తున్నది. మా సమస్యల మీద ఒక వినతి పత్రం ఇద్దామని పోతే కొన్ని వేల మంది పోలీసు వాళ్ళతోటి పెట్టి మమ్మల్ని ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి రాష్ట్ర నాయకులకు దెబ్బలు కూడా జరగడం జరిగింది. కాబట్టి కార్మికులని భయాందోళన లేకుండా మా జేఏసీ తరఫున సీఎండీకి, జేఎండీ గారి సార్లకు వేడుకుంటున్నాం సార్. మా డ్యూటీలు ఇవ్వలేదని బెదిరిస్తున్నారు. మేము తక్షణమే మా డ్యూటీలు మాకు ఇచ్చి మా కార్మికులకు న్యాయం చేయాలని మా జేఏసీ పిలుపు మాకు ఏర్పాటు చేసిన ఈ ప్రెస్ మీడియాకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.